Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి మా పాప వాళ్ళ స్కూల్లో childrensday celebrations అన్నమాట. సో Fancy dress competition ఉంది. మా పాపకైతే నేను fresh vegetables eat healthy stay healthy concept అనుకున్నాను. సో దానికోసం వన్ డే బిఫోర్ నైటే ఇలా ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చి ఇలా దండల్లాగా పెట్టుకున్నాను. సో Fancy dress competition అంటే ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా కొంచెం మెసేజ్ ఓరియంటెడ్ ఇద్దాము అని చెప్పేసి ఈసారి అయితే నేను ఈ కాన్సెప్ట్ అనుకున్నాను. సో మన డైలీ లైఫ్లో కూడా అందరూ ఫ్రెష్ వెజిటేబుల్స్నే వాడాలి, లీఫీ వెజిటేబుల్స్ కూడా ఎక్కువ యూజ్ చేయాలి అని చెప్పేసి నేను ఒక మెసేజ్ ఇద్దాము అని చెప్పేసి మా పాప ద్వారా నేనైతే ఈ కాన్సెప్ట్ అనుకున్నాను. సో మా పాపనైతే ఇలా రెడీ చేయించాను. అవి కూరగాయలు ఎక్కువ వెయిట్ ఉండేసరికి అవి జారిపోతున్నాయి అన్నమాట. సో మా పాప అయితే చాలా టైర్డ్ అయిపోయింది ఆఫ్టర్నూన్ వచ్చేసరికి. సో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching. Bye bye.